V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ సంవత్సరం దసరా మహోత్సవములు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగానే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు, అనగా ఈ యొక్క దసరా మహోత్సవములు పదకొండు రోజులు జరుగుతాయి. విశేషంగా ఈ సంవత్సరం మనకు లెవెన్ డేస్ రావడం అనేది చాలా గ్రేట్. ఇది ముఖ్యంగా మనకు యథావిధిగా ప్రతిరోజు కూడా నగరోత్సవములు ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యంగా మనకు విశేషంగా చెప్పుకోవాల్సింది మూల నక్షత్రం ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రోజు, ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదు సోమవారం రోజు మూల నక్షత్రం సంబంధించిన విశేషమైన రోజు. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అమ్మవారికి సారే సమర్పణ అనేది కార్యక్రమం జరుగుతుంది. విజయదశమి వచ్చేసి రెండవ తారీఖు గురువారం, అంటే చివరి రోజు, ఆ రోజు తెప్పోత్సవం జరుగుతుంది.
ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు శరన్నవరాత్రోత్సవాలు ప్రతి సంవత్సరం మాదిరిగా విశేషంగా జరుగుతాయి. దాని ఏర్పాట్ల గురించి ఈరోజు మా కార్యనిర్వహణాధికారి వారు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ గారు అయినటువంటి శ్రీ సీనా నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన మీడియా మిత్రులు అందరూ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి అందరి గుడిని కూడాను ఈరోజు ఇక్కడికి సమావేశానికి పిలిపించి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంత వైభవపేతంగా నిర్వర్తించాలి, గతం కన్నా ఇంకా అత్యంత వైభవపేతంగా నిర్వర్తించడానికి సమిష్టి కృషి చేద్దాము అని మా కార్యనిర్వహణాధికారి పిలుపుతో ఈరోజు దసరా శరన్నవరాత్రి యొక్క అలంకార పత్రికను కూడాను ఈరోజు మా ఈఓ గారి దీంట్లో విడుదల చేయటం జరిగింది. మరి ఈ పదకొండు రోజులు వచ్చిన ఈ సంవత్సరము ఇందాక నా సార్ వివరించారు మీకు, మనకి కాలచక్రంలో వచ్చేటటువంటి తిథులు వ్యత్యాసాల వల్ల మనకి ఒక్కొక్కసారి తక్కువ రావచ్చు, ఒక్కొక్కసారి పెచ్చు రావచ్చు. అలాగా ఈ సంవత్సరము పదకొండు రోజులు మనకి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవలసి వచ్చింది. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీధ శుద్ధ పాడ్యమి ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు సోమవారం ఆశ్వీధ శుద్ధ పాడ్యమి. ఆ రోజు అమ్మవారికి బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకారము. ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు మంగళవారము ఆశ్వీధ శుద్ధ విధియ గాయత్రీదేవి అలంకారము. ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఆశ్వీధ శుద్ధ తదియ అన్నపూర్ణాదేవి అలంకారము. ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు గురువారము ఆశ్వీధ శుద్ధ చవితి కాత్యాయనీ దేవి అలంకారము. ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు శుక్రవారము ఆశ్వీధ శుద్ధ చవితి, ఆ రోజు వృద్ధి అయింది తిథి. ఆ రోజు మహాలక్ష్మీదేవి అలంకారము. మరి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు శనివారము ఆశ్వీధ శుద్ధ పంచమి లలితా పంచమి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారము. మరి ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఆశ్వీధ శుద్ధ షష్ఠి ఆదివారము మహాచండీదేవి అలంకారము. మరి ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఇరవై ఐదు సోమవారము ఆశ్వీధ శుద్ధ సప్తమి మూలా నక్షత్రము అమ్మవారికి సరస్వతీదేవి అలంకారము. ముప్పై తొమ్మిది ఇరవై ఇరవై ఐదు మంగళవారము ఆశ్వీధ శుద్ధ పాడ్యమి దుర్గాష్టమి అయింది, దుర్గాదేవి అలంకారము. మరి ఒకటి పది ఇరవై ఇరవై ఐదు బుధవారము ఆశ్వీధ శుద్ధ నవమి మహర్నవమి పర్వదినము మహిషాసురమర్దిని దేవి అలంకారము. మరి అట్లాగే రెండు పది ఇరవై ఇరవై ఐదు గురువారము ఆశ్వీధ శుద్ధ దశమి విజయదశమి రాజరాజేశ్వరీ దేవి అలంకారముగా ఈ పదకొండు రోజులు పదకొండు దివ్యమైనటువంటి అలంకారాలతో అమ్మవారు సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది మా ప్రధాన అర్చక స్వాములు బృందంచే. మరి ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఇంకా విశేషంగా మనకి అర్చక సభ, మరి వేద సభ, మరి రోజు కూడాను సాయంత్రం పూట నాలుగు గంటలకి నగరోత్సవము, దుర్గామల్లేశ్వరుల్ని నగరోత్సవం చేసి అమ్మవారి కొండ మీద నుంచి ఘాట్ రోడ్డు మీదుగా పైకి తీసుకొచ్చి ఆస్థాన పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మూలా నక్షత్రం ఇరవై తొమ్మిదో తారీఖు ఇందాన మన ఈవో గారు చెప్పారు. ఆ రోజు రాష్ట్ర ప్రజల క్షేమం కోరి దేశము రాష్ట్రములు అంతా కూడాను దుర్భిక్షం లేకుండా సస్యశ్యామలంగా ఉండి సుందరమైనటువంటి అమరావతి నగరంగా వెలుగొందాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిచే అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించడం అనాది నుంచి ఆనవాతీగా ఉంది. కాబట్టి ఆ రోజు మన ముఖ్యమంత్రి గారిచే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. మరి రెండో తారీఖు విజయదశమి ఎప్పటిలాగానే కాలం అనుకూలిస్తుందని అనుకుంటున్నాము. నౌకా విహారం అమ్మవారి తెప్పోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడాను మీరు అందరూ కూడాను చక్కని సమన్వయ కృషితో దిగ్విజయంగా శరన్నవరాత్రి ఉత్సవాలు సమాప్తి చేయిస్తారని కోరుకుంటూ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.